బాబయ్యా గది దొంగ మనకు తెలియకండి ఇక్కడ కొత్త చేప నమస్తే సార్ ఏం కావాలి సార్ ఒక కేజీ చికెన్ ఒక కేజీ మటన్ ఒక కేజీ ఫిష్ అమ్మా సార్ ఇది అద్దాల షాప్ సార్ తెలిసిలేవా అద్దాలు చా ఇది సూపర్ ఉంటుంది సార్ ముందర పెట్టుకోండి ఇది చూడండి కొత్త మోడల్ పెట్టుకోండి బాగాలేదు కదా ఏమ్రో చీప్ లిక్కర్ లాగా చీప్ గా కనిపిస్తున్నానా ఇది ఒక్కసారి ట్రై చేయండి దుబాయ్ నుంచి నిన్ననే వచ్చింది ఈ మోడల్ సిటీలో ఎవరి దగ్గర లేదు సెవెన్ ఐటమ్స్ కొంటే డిస్కౌంట్ డిస్కౌంట్ వద్దు కానీ బిల్ ఎంత చెప్పు ఐటమ్ రాజాకే బిల్ ఇచ్చేవేంట్రా బిల్లు మీద అమౌంట్ ఎంత ఉందో అంత ఇవ్వాలి కానీ ఏం మజాకు చేస్తున్నావా ఇస్తే బిల్లు డబ్బులు లేకపోతే ఐటెమ్స్ అని అడబెట్టు ఐటమ్స్ ఈ బుద్ధి దెబ్బ ముందు ఉండాలి ఒక ఏరియాలో షాప్ పెట్టేటప్పుడు గిరాకీ ఎంత అవుతుందో యాంగిల్ తో పాటు దబాయించే వాళ్ళు దంపి ఇచ్చే వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి ఏంటే ఐటమ్ రాజా పెట్టిన పెట్టుబడి అంతలా బస్ ఎవరు బర్తిరా బాబు

శ్రీమంతుడా శ్రీ వెంకటరాయ తిరుమలగిరి రాయ తిరుమల గిరియా తిరుమలగిరి రాయ ఏంటి సార్ కూర్చొని ఏం చూసినాడు తిరుమల ఏం చూస్తున్నావు అబ్బాయి గది మన ఇంట్లో లేడీస్ వస్తే ఎవరా అని ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు బాగుంది బాగుంది నా ఫ్రెండ్ కూతురు అంటే నా కూడా కూతురే పిచ్చి పిచ్చి వేసేస్తే నరుకుతా పొట్టి పిత్రే హలో పైన మీ వాడు కూడా చెప్పు నేనుండగా ఇంకో ఎంటర్ అవనిస్తాను బాయ్ మామయ్య అమ్మో

ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం ఇంకా రావట్లేదేంటి టైంకి రాని గదిం చేసే సాఫ్ట్వేర్ జాబ్ అనే హ్యాండ్ జాబ్ ఓ భయో యాడికి తనవైపు ఉందేమో చూసొస్తాను చేసుకోవు పండగ పిచ్చి పిచ్చిగా అంత పిచ్చిపిచ్చిగా నచ్చితే మరి పచ్చిగా ఏదైనా చేయొచ్చుగా ఏం చేయాలి వీలైతే నాలుగు ముత్తులు కుదిరితే ఒక అయ్యా బాబాయ్ నాలుగు ముత్తులు అయితే నువ్వు అడిగితే నలభై ఇచ్చేస్తాను

ఉన్నాడు ఏంటి నువ్వు తోస్తున్నా సరే గాని నా డులు ఇవ్వు డులు పొర్లిని కాడి ఫ్రీగా పొరలేవు డబ్బులు అడిగి లేవని చెప్తావా ఏంటి చూస్తున్నారు మా లో యూనిట్ చేసినందుకో ఇంటికో చూస్తూ చేస్తారు ఏంటి చేయమంటారా మీరిద్దరు ఏమైనా

అది నా పేరు ఇంకా చెప్పలేదు మామయ్య ఇప్పుడు చెప్పు ప్రేమ్ కుమార్ కానీ కొద్దిగా లవ్ కుమార్ అని పిలిపించుకుంటాను అంటే కాకుడకు గద్దరగా వేస్తాను బావా మీరిద్దరు ఒకేలా ఉన్నారేంటి నువ్వు క్లాస్ గా ఉంటే ఈయన మాస్ గా ఉన్నారు నేను మాషా మీకు విషయం తెలుసా మీ బాబు ఒక దొంగదాన్ని ప్రేమించిండు దొంగ కాదు దేవత దేవతలా ఉంటా నేను చెప్పేది అదే దేవతలా ఉండే దొంగ ఏయ్ ఏయ్ ఆపండి మా నాన్న ఫోన్ చేస్తున్నారు ఆ నాన్న ఎలా ఉన్నారు బాజ అదుకుంటున్నావా నేను ఢిల్లీని పైలేర్తన్నాను ఢిల్లీ మొత్తం ఎత్తికినా దొరకలేదు వాడు ఫ్రెండ్స్ ముంబైలో ఉన్నారట నేను ఇప్పుడు ముంబై వెళ్తున్నా నేను ఎలాగైనా భావం తీసుకొస్తాలే టెన్షన్ పడద్దు ఉంటా మరి అమ్మయ్యా ఎట్లాగేనాయించాల మీడియా వారికి నమస్కారం నా మనవడు లవకుమార్ వయస్సు పది సంవత్సరాలు వాడు గుడి ముందు ఆడుకుంటూ తప్పిపోయాడు నా మనవడి ఆచూకీ తెలిపిన వాళ్ళకి మేము జీవితాంతం రుణపడి ఉండడమే కాదు పాతిక లక్షలు బహుమానం కూడా ఇస్తాం మా డిపార్ట్మెంట్ సిటీ మొత్తం గాలిస్తుంది వీలైనంత త్వరలో పట్టుకుంటాం దీనికి వారి సహకారం కూడా కోరుతున్నాం థ్యాంక్ యూ